Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింద పేర్కొన్న అంశాలలో సరైన జవాబును గుర్తించండి. అనగా ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఏవి సరైనవి, ABCD స్టేట్మెంట్లలో ఏవి సరైనవో తెలుపమన్నాడు. సివిల్ ప్రొసీజర్ కోడ్ CPC చట్టాన్ని 1859లో రూపొందించారు. ఇండియన్ పీనల్ కోడ్ IPC చట్టాన్ని 1860లో రూపొందించారు. క్రిమినల్ ప్రొసీజర్ చట్టాన్ని 1861లో రూపొందించారు. మన దేశంలో పోర్ట్ఫోలియో విధానాన్ని 1889లో ప్రవేశపెట్టారు. వీటిలో సరైన వాటిని ఎంపిక చేయమని అడిగాడు. సరైన వాటిని ఎంపిక చేయమన్నాడు. Civil procedure code, Indian penal code, criminal procedure code, పోర్ట్ఫోలియోకు సంబంధించిన ప్రశ్న. వీటిలో సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. సివిల్ ప్రొసీజర్ కోడ్ 1859లో, ఇండియన్ పీనల్ కోడ్ 1860లో, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1861లో, అలాగే పోర్ట్ఫోలియో విధానాన్ని 1889లో ప్రవేశపెట్టారు. నెక్స్ట్, కౌన్సిల్ చట్టం 1861కి సంబంధించి సరైనవి తెలపండి. చూడండి, కౌన్సిల్ చట్టం 1861కి సంబంధించి గవర్నర్ జనరల్కు ఆర్డినెన్స్ను జారీ చేసే అధికారం కల్పించారు. మన దేశంలో బడ్జెట్ను ప్రవేశపెట్టే పద్ధతి ప్రారంభించారు. కలకత్తా, బొంబాయి, మద్రాసుల్లో శాసన మండళ్లు ఏర్పాటు చేశారు. మన దేశంలో పరిపాలనా వికేంద్రీకరణకు శ్రీకారం చుట్టారు. వీటిలో చూడండి, కౌన్సిల్ చట్టం 1861కి సంబంధించి సరైనవి అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే ABC మాత్రమే సరైనవి. నెక్స్ట్, కౌన్సిల్ చట్టం 1892కి చూడండి, కౌన్సిల్ చట్టం 1892కు సంబంధించి సరైనవి. కేంద్ర శాసన వ్యవస్థలో భారతీయుల ప్రాతినిధ్యం 6కు పెంచారు. కేంద్ర శాసనసభలో బడ్జెట్ను మినహాయించి, చూడండి, శాసనసభలో బడ్జెట్ను మినహాయించి మిగిలిన పరిపాలన అంశాలపై ప్రశ్నలు అడిగే అవకాశాన్ని భారతీయులకు కల్పించారు. గవర్నర్ జనరల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మొదటిసారిగా భారతీయులకు ప్రవేశం కల్పించారు. మొదటిసారిగా మన దేశంలో పరోక్ష పద్ధతిలో ప్రతినిధుల ఎంపిక ప్రక్రియను ప్రవేశపెట్టారు. వీటిలో ఏవి కౌన్సిల్ చట్టం 1892కు సంబంధించి సరైనవన్నాడు. ఆన్సర్ ఏ, బి మరియు డి మాత్రమే సరైనవి.
నెక్స్ట్, మింటో మార్లే సంస్కరణలు. చూడండి ఇక్కడ ప్రశ్న, మింటో మార్లే సంస్కరణల చట్టం 1909కి సంబంధించి సరైనవి గుర్తించండి. అప్పటి భారత రాజ్య కార్యదర్శి Lord Morley, governor general Lord Minto కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ పేరును ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్గా మార్చారు. శాసనసభలో బడ్జెట్పై చర్చించే అవకాశాన్ని భారతీయులకు తిరస్కరించారు. వీటిలో ఏవి చూడండి, మింటో మార్లే సంస్కరణలకు సంబంధించి వీటిలో ఏవి సరైనవి? ఇక్కడ చూస్తే మొదటి మూడు ABC మాత్రమే సరైనవి. నెక్స్ట్, మన దేశంలో కింద పేర్కొన్న ఏ చట్టం ద్వారా ముస్లింలకు, చూడండి మన దేశంలో కింద పేర్కొన్న ఏ చట్టం ద్వారా ముస్లింలకి ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించారు? ఆన్సర్ మింటో మార్లే సంస్కరణల చట్టం 1909 ద్వారా. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Lord Hardinge. చూడండి, లార్డ్ హార్డింజ్ 2 పాలనా కాలంలో జరిగిన సంఘటనలకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. చూడండి, లార్డ్ హార్డింజ్ 2 పరిపాలనా కాలంలో జరిగిన వాటిని సరైన వాటిని గుర్తించండి. 1911లో బెంగాల్ విభజనను రద్దు చేశారు. 1911లో భారతదేశ రాజధానిని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చారు. 1911లో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ INC సమావేశంలో జనగణమనను మొదటిసారిగా ఆలపించారు. 1911లో గదర్ పార్టీని ఇండియాలో ప్రారంభించారు. వీటిలో ఏవి సరైనవి అంటున్నాడు. ఏవి సరైనవి కనుక చూస్తే ఇక్కడ 1911లో గదర్ పార్టీని ఇండియాలో ప్రారంభించారని తప్పుగా ఇవ్వబడింది, మిగతావన్నీ కరెక్ట్. నెక్స్ట్, 1919లో జరిగిన జలియన్ వాలాబాగ్ దురంతానికి కారకుడు ఎవరు? చూడండి, జలియన్ వాలాబాగ్ దురంతానికి కారకుడు ఎవరు అని అడిగారు ఇక్కడ. Answer general Dyer. కింద పేర్కొన్న అంశాలు చూడండి, కింద పేర్కొన్న అంశాల్లో సరైనవి అడిగాడు చూడండి. నేను Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్య కాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. అటు APPSC కావచ్చు, ఇటు TGPSC కావచ్చు, వీరు కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్స్లో స్టేట్మెంట్ బేస్డ్ కానీ match the following based questions ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు గమనించండి. చూడండి, లాలా హరదయాల్ 1913లో గదర్ పార్టీని స్థాపించారు. గదర్ పార్టీని అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో స్థాపించారు. హోమ్ రూల్ ఉద్యమాన్ని అనిబిసెంట్, బాలా గంగాధర్ తిలక్ నిర్వహించారు. మాంటెగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1926లో వెలువడింది. వీటిలో సరైనవి ఏవి? చూడండి, సరైనవి కనుక చూస్తే ABC. చూడండి, ఇక్కడ మాంటెగ్ చెమ్స్ఫర్డ్ చట్టం 1926లో వెలువడింది అనేది సరైనది కాదు. నెక్స్ట్, రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా పోరాడుతున్న ఏ జాతీయ నాయకుడిని పంజాబ్లో అరెస్ట్ చేశారు? చూడండి, రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా పోరాడుతున్న ఏ జాతీయ నాయకుడిని పంజాబ్లో అరెస్ట్ చేశారు? Answer Satyapal Kitchlew. Next, Minto Morley సంస్కరణల చట్టం 1909 ప్రకారం గవర్నర్ జనరల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో నియమించిన తొలి భారతీయుడు ఎవరు? గవర్నర్ జనరల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో నియమితులైన తొలి భారతీయుడు ఎవరు? ఆన్సర్ సత్యేంద్ర ప్రసాద్ సిన్హా. కింద పేర్కొన్న అంశాలలో సరైన జవాబు. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి. లార్డ్ కర్జన్ 1905లో బెంగాల్ విభజించారు. బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వందే మాతర ఉద్యమం జరిగింది. నవాబ్ సలీముల్లా అలీ సోదరుల నేతృత్వంలో 1906లో ముస్లిం లీగ్ ఏర్పడింది. వందే మాతర ఉద్యమానికి దాదాబాయి నౌరోజీ నేతృత్వంలో కమిటీ ఏర్పడింది. వీటిలో సరైనవి అడిగాడు. ఇక్కడ సరైనవి కనుక చూస్తే ABC మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ వారి పాలనకు చూడండి, బ్రిటిష్ వారి పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ఏ నాయకుడు స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను. చూడండి, స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని నేను సాధించి తీరుతానని ఎవరు పేర్కొన్నారు అని అడిగాడు ఇక్కడ. Answer Bala Gangadhar Tilak. Next, భారతదేశంలో బాధ్యతాయుతమైన పరిపాలనను ప్రవేశపెట్టడం తమ లక్ష్యమని ఆంగ్లేయులు ఏ చట్టం ద్వారా పేర్కొన్నారు? చూడండి, ఏ చట్టం ద్వారా ఆంగ్లేయులు భారతదేశంలో బాధ్యతాయుతమైన పరిపాలనను ప్రవేశపెట్టడం తమ లక్ష్యమని పేర్కొన్నారు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ మాంటెగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణ చట్టం 1919. నెక్స్ట్, బాలా గంగాధర్ తిలక్. బాలా గంగాధర్ తిలక్ కింద పేర్కొన్న ఏ చట్టాన్ని, చూడండి ఇక్కడ ఇవ్వబడిన ఏ చట్టాన్ని సూర్యుడు లేని ఉదయంగా పేర్కొన్నారు? ఆన్సర్ మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణ చట్టం 1919. నెక్స్ట్, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి సరైనవి గుర్తించండి. అప్పటి భారత రాజ్య కార్యదర్శి మాంటెగ్, అప్పటి గవర్నర్ జనరల్ చేమ్స్ఫర్డ్ కేంద్రంలో తొలిసారి ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు. ద్వంద్వ ప్రభుత్వ విధానాలను రాష్ట్రాలలో ప్రవేశపెట్టారు. వీటిలో ఏవి సరైనవి అడిగాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ మాంటెగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Montagu Chelmsford సంస్కరణల చట్టం 1919లోని అంశాలకు సంబంధించి సరైనవి అడిగాడు. కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ను ఎగువ సభగా పేర్కొన్నారు. ఎగువ సభలో 60 మంది సంఖ్యను నిర్వహించారు. ఈ సభలో పదవీ కాలం 5 సంవత్సరాలు. ఈ సభలో తొలి అధ్యక్షుడిగా ఫెడ్రిక్ వైట్ వ్యవహరించారు. వీటిలో సరైనవి అడిగాడు. ఇక్కడ సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919 ప్రకారం ప్రవేశపెట్టిన లెజిస్లేటివ్ కౌన్సిల్కి సంబంధించి సరైనవి అడిగాడు. ఈ సభలో మొత్తం సభ్యుల సంఖ్య 144. ఈ సభలోని సభ్యుల కాలం 3 సంవత్సరాలు. మొదటి సభకు అధ్యక్షుడు విఠల్ భాయ్ పటేల్. ఈ సభకు ఉపాధ్యక్షుడు సచ్చిదానంద సింహ. వీటిలో ఏవి సరైనవి అని అడిగాడు. చూడండి ఇక్కడ ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919 ప్రకారం ప్రవేశపెట్టిన ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని సమర్థించిన కమిటీ ఏది? చూడండి, సమర్థించిన కమిటీ ఏది అని అడిగాడు. Answer Muddiman committee. Next, Montagu Chelmsford సంస్కరణల చట్టం 1919 ప్రకారం ప్రభుత్వ పాలనాధికారాల విభజనకు సంబంధించి సరైనవి అడిగాడు. చూడండి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవి. కేంద్ర జాబితాలో 47 అంశాలు పేర్కొన్నారు. రాష్ట్ర జాబితాలో 50 పేర్కొన్నారు. కేంద్ర జాబితాలో విదేశీ వ్యవహారాలు, రక్షణ, కరెన్సీ, రైల్వేలను పేర్కొన్నారు. రాష్ట్ర జాబితాలో వ్యవసాయం, నీటిపారుదల, స్థానిక స్వపరిపాలనను పేర్కొన్నారు. వీటిలో ఏవి సరైనవి? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి సరైనవి. నెక్స్ట్ మరలా ఇచ్చాడు చూడండి, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919 ప్రకారం ద్వంద్వ ప్రభుత్వ విధానానికి సంబంధించి. చూడండి ఇక్కడ మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి ద్వంద్వ ప్రభుత్వానికి సంబంధించిన వాటికి సరైన అడిగాడు. ప్రభుత్వ పరిపాలన అంశాలను రిజర్వ్డ్, ట్రాన్స్ఫర్డ్ అంశాలుగా విభజించారు. రిజర్వ్డ్లో 28 అంశాలు, ట్రాన్స్ఫర్డ్లో 22 అంశాలు పేర్కొన్నారు. రిజర్వ్డ్ అంశాలను తర్వాత 39కి మార్చారు. వీటిలో ఏవి సరైనవి అని అడిగాడు. ఇక్కడ చూస్తే ABC మాత్రమే సరైనవి. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ రాజ్యాంగం ఇండియన్ పాలిటీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మింటో మార్లే సంస్కరణలు 1909, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ 1919 పైన చాలా ప్రశ్నలు వస్తాయి ఫ్రెండ్స్. అభ్యర్థులు గమనించండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మీకు కావాల్సిన APPSC కానీ TGPSC కానీ సంబంధించిన ఇలా ప్రాక్టీస్ బిట్స్ అందుబాటులోకి తేవడం జరుగుతుంది. అభ్యర్థులు ఉపయోగించుకోగలరు. Please like, share and subscribe to my channel. Thank you very much guys.